వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. షర్మిల చేరికతో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ మిషన్ ప్రారంభమైందన్నారు ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణికం ఠాగూర్. మరోవైపు షర్మిల కాంగ్రెస్ లో చేరడం వల్ల తమకు జరిగే నష్టమేమీ లేదన్నారు వైసీపీ నేతలు.
ఢిల్లీ ఏఐసిసి కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge, M P Rahul Gandhi, A P Congress incharge Manickam Tagore, A P C C chief Gidugu Rudraraju సమక్షంలో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఖర్గే, రాహుల్ ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్టీపీని హస్తం పార్టీలో విలీనం చేసినట్టు ప్రకటించారు షర్మిల.
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది.
తనకు ఏ బాధ్యత అప్పగించినా కాంగ్రెస్ పార్టీ కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తానన్న షర్మిల ఏపీలోనే కాదు అండమాన్లో అయినా పనిచేయడానికి సిద్ధమే అన్నారు. కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరాక షర్మిల భర్త అనిల్తో పాటు సోనియా గాంధీ నివాసానికి వెళ్లి ఆమెను మర్యాదపూర్వకంగా కలిశారు. షర్మిలకు కాంగ్రెస్ పార్టీలో ఏ బాధ్యత ఇవ్వాలనేది ఖర్గే నిర్ణయిస్తారన్నారు ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల incharge Manickam Tagore.
Uh, Congress family, Y S R belongs to the Congress family, and we all believe that uh, Sharmila ji's entry into Congress party will strengthen Congress party um, in Andhra Pradesh. Uh, both of them were part of it. Therefore, it shows that she is a very important uh, asset for Congress party, and we all uh, hope that the Congress president will decide about her future.
ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి షర్మిలతో కలిసి పనిచేస్తామన్నారు ఏపీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు.
డెఫినెట్గా చాలా వరకు ఉపయోగపడుతుంది. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయనకున్నటువంటి లెగసీ కానీ, పొలిటికల్గా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ, డెఫినెట్గా షర్మిల గారు కూడా ఇందాక మాట్లాడినప్పుడు చెప్పారు మా సమావేశం తర్వాత, రాజశేఖర రెడ్డి గారి చిట్ట చివరి కోరిక సిఎల్పిలో ఆనాడు నేను పీసీసీ జనరల్ సెక్రటరీగా సిఎల్పి సభ్యుడిగా ఉన్నాను, ఎమ్మెల్సీగా, ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి వారు ఉన్నారు. ఆ ఆలోచన కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరానని వారు చెప్పారు.
షర్మిల కాంగ్రెస్లో చేరితే వైసీపీ ఓట్ షేర్ ఏం తగ్గదన్నారు వైసీపీ నేతలు.
రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీకి అధ్యక్షురాలు అవుద్ది. అయితే ఎంత వెళ్తుంది పార్టీ ఓటింగు? మరి ఎన్టీ రామారావు కూతురు బీజేపీలోకి అధ్యక్షురాలు అయితే తెలుగుదేశం ఎందుకు నష్టపోదు? అంటే రామారావు పనికిరానోడా? లేదా రామారావు అమ్మాయి పనికిరాందా?
రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి వచ్చి కాంగ్రెస్లో చేరితే వైసీపీ ఓటు అంతా చీలిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే పరిస్థితికి వస్తే అంత గొప్ప రాజశేఖర రెడ్డి గారును రాజశేఖర రెడ్డి గారి కుమార్తె.
ఎవరు ఏ పక్క ఏ పార్టీలో చేరినా సరే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదని మాకు అపారమైన నమ్మకం ఉంది. రకరకాల వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకి రాజకీయ ఇది ఉండాలని ఉంటుంది. అది ఇక్కడ మన పార్టీలో అవకాశం లేకపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి లోగడ షర్మిలమ్మ గారు తెలంగాణ పార్టీలో పోయి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడతానని పోయే పోయారు. అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి ఆమె తీసుకున్న నిర్ణయం, దానికి మన పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం.
షర్మిలను ప్రతిపక్ష నేతగానే చూస్తామన్న మంత్రి పెద్దిరెడ్డి టీడీపీ అయినా కాంగ్రెస్ అయినా తమకు ఒకటే అన్నారు.